జర, జర, జర. ఏ ముట్టి బ్రో.
ఈ ప్రవర్తన నువ్వు చేస్తున్నావు కాబట్టి ఖచ్చితంగా నువ్వు అంతా వ్యవస్థ అంతా మార్చాలి. పటాన్చెరు కాన్స్టిట్యున్సీని మొత్తం.
కార్యకర్తలకు మంచి, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు ఎవరికైనా వాళ్ళకు ప్రోటోకాల్ ఈరోజు లేకుండొచ్చు, కానీ అక్కడ కార్యకర్తలు విలువ ఇవ్వాల్సిన బాధ్యత నీకు. ఆ విలువ ఇచ్చి వాళ్ళని అందరినీ ముందర పెట్టి నడిపించాల్సిన బాధ్యత. నీ పక్కన బీఆర్ఎస్ వాళ్ళు ఉంటే మొన్న అభివృద్ధి కార్యక్రమం మీద బొల్లారం, అమీన్పూర్, తెల్లాపూర్కు సంబంధించిన వాళ్ళు, నీకు అక్కడ ఉన్న కొన్ని గ్రామాలు దాంట్లో విలీనమైనాయి. వాళ్ళందరినీ తీసుకొచ్చేసి నువ్వేం చేసావు? నీకు అందరికీ టీఆర్ఎస్ ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్లో ఉన్న సర్పంచ్లను, ఎంపీటీసీల దగ్గర పిలుచుకొని నువ్వు ఒక మీకు ఏ అభివృద్ధి కార్యక్రమాలు కావాలి, మీకు ఏవేవి రాసేయండి అని చెప్పినావు. అక్కడ మరి నీ సమీక్ష సమావేశంలో కాంగ్రెస్ పార్టీకి అసలు ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ జెండా పట్టుకొని ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాల వల్ల పోలీసులతో కానీ అన్నిటికీ ఆర్థిక ఇబ్బందులు పడ్డోళ్ళు ఉన్నాం. కానీ వాళ్ళందరినీ నువ్వు దగ్గర తీసుకుంటున్నావా? తీసుకోవట్లేదు కదా. వాళ్ళందరినీ తీసుకొని నువ్వు మంచి పాలన నడిపియండి, కాదంటలేదు. మా రేవంత్ రెడ్డి గారికి చెడ్డ పేరు తెస్తే మేమైతే సహించం.